తన ముందు ప్రత్యక్షమైన శ్రీహరిని హంసగుహ్యం అనే స్తోత్రంతో దక్ష ప్రజాపతి స్తుతిస్తున్న సందర్భములోని ఈ పద్యము 6వ స్కందము నుండి గ్రహింపబడినది. పరమునికి వందనము సేతున్ పరిఢవించి మున్నవితధానుభూతికి మ్రొక్కి కొందు మెరయు గుణముల తేలు నిమిత్తమాత్ర బంధుడైనట్టివానికి ప్రణతులిడుదు. భావం: ముందుగా పరమేశ్వరునికి విశేషించి నమస్కరిస్తున్నాను. అనుభూతియే ఆకారమైన వానికి మ్రొక్కుతున్నాను. గుణవంతుడై విరాజిల్లుతూ నిమిత్తమాత్రంగా బంధురూపంలో ఉన్నవానికి ప్రణామాలు చేస్తున్నాను. అర్థాలు: పరమునికి నారాయణునికి సర్వమునకు అతీతుడైనవాడు విష్ణువు. వందనము ప్లస్ చేతున్ నమస్కరించెదను. పరిఢవించి విశేషించి మున్న ముందుగా అవితధానుభూతికి పరమాత్మ అనుభూతి అయిన వాడికి రొక్కికొందు కొలిచెదను. మెరయు ప్రకాశించడి గుణములన్ ప్లస్ తేలు గుణములతో ఒప్పుచుండు నిమిత్త మాత్ర నామమాత్రపు బంధువు ప్లస్ అయినట్టి బంధువు అయినట్టి వానికిన్ ఆ విష్ణువుకు ప్రణతులు ప్లస్ ఇడుదు నమస్కారములు చేసెదను. పరమునికి వందనము సేతున్ పరిఢవించి మున్నవితధానుభూతికి మ్రొక్కి కొందు మెరయు గుణముల తేలు నిమిత్తమాత్ర బంధుడైనట్టి వానికి ప్రణతులిడుదు.
Hare Krishna.